రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ధన్యవాదాలు అధ్యక్ష. గత 5 సంవత్సరాల విధ్వంసం నుంచి వికాసం వైపు ఈ 5 నెలల్లో రాష్ట్రం అడుగులు వేస్తున్న విధానాన్ని చూసి మన రాష్ట్రం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెటే నిదర్శనం అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష. ఎన్నికల ముందు కూటమి తరపున రాష్ట్ర ప్రజలకి సూపర్ 6 హామీలు ఇచ్చున్నాం. అదే విధానంలో రాజమహేంద్రవరంగా కూడా సూపర్ 6 హామీ ఇచ్చున్నాం. మరి రాష్ట్రానికి ఏం కావాలో ఇస్తూనే మా ఎన్నికల హామీని కూడా నెరవేర్చడానికి అనుగుణంగా ఈ బడ్జెట్ కేటాయింపులు చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఫైనాన్స్ మంత్రి కేశవ్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అవగాహన లేని వ్యక్తి, ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేని వ్యక్తి గత 5 సంవత్సరాలుగా కూడా మనం చూస్తున్న అధ్యక్ష, ఆనాడు ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి సంపద సృష్టించకుండా కేవలం సంక్షేమానికే పరిమితం అయి ఉన్నారు. అంకెల గారిడితో అప్పులు చేసి చివరాఖరికి ఈ యొక్క అప్పులతో మనకి రాష్ట్రాన్ని అప్పచెప్పున్నారు. 5 నెలలు పట్టింది అధ్యక్ష మనకి అవగాహన చేసుకోవడానికి, ఏ విధంగా బడ్జెట్ని ప్రవేశపెట్టాలి, ఏ విధంగా ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మనం ఈ బడ్జెట్ని ముందుకు తీసుకెళ్ళాలి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్నది వారు చేసిన అప్పులు తెలిసినవి, తెలియనివ్వకుండా చేసిన అప్పులు, బిల్లులు కట్టనివి, ఇలా అనేకమైన అన్ని అవగాహన చేసుకోవడానికే మనకి 5 నెలలు పట్టింది అధ్యక్ష. సరే, ఈరోజు మనం బడ్జెట్ ప్రవేశపెట్టుకున్నాం. దాంట్లో ప్రజలకి మౌలిక వసతుల్లో కీలకమైనది రోడ్స్ అధ్యక్ష. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాష్ట్రమే కాదు ప్రపంచం అంతా కూడా ఇక్కడ ఎంత అధ్వానంగా ఉన్నాయన్నది మనకి తెలియజేసేవారు. ట్రోల్స్ రూపాన, మీమ్స్ రూపంలో కూడా వారి యొక్క వైఎస్ఆర్ congress పార్టీ యొక్క ఘనత ప్రపంచవ్యాప్తంగా తెలిసింది అధ్యక్ష. 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ congress పార్టీ వారు కేటాయించింది 1178 కోట్ల అధ్యక్ష. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఈ ఒక్క బడ్జెట్లోనే కేటాయించింది 2097 కోట్ల అధ్యక్ష. అంటే మన యొక్క చిత్తశుద్ధి ఏ విధంగా ఉంది, రాష్ట్ర ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని గమనించి వారి యొక్క ఇబ్బందులు తొలగించడానికి మనం తీసుకోవాల్సిన చర్యలు ఏ విధంగా ఉన్నాయి అన్నది ఈ బడ్జెట్లో చాలా స్పష్టంగా కనబడతా ఉంది అధ్యక్ష.
అలాగే మీరు చూసినట్లయితే అధ్యక్ష, జీడిపికి మేజర్ సెక్టర్స్ ఏమిటి అంటే అగ్రికల్చర్ 35%, ఇండస్ట్రీస్ 23%, సర్వీస్ సెక్టర్ 42%. అంటే సర్వీస్ సెక్టర్లో IT, trade, tourism ఇవన్నీ ఉంటాయి అధ్యక్ష. మీరు చూసినట్లయితే అధ్యక్ష, ఈ బడ్జెట్లో ఒక అవగాహన కలిగిన వ్యక్తిగా, అపార అనుభవం కలిగిన వ్యక్తిగా మన ముఖ్యమంత్రి గారి యొక్క సూచనల మేరకు తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ రాబడి కలిగే టూరిజం సెక్టార్కి, అంటే సర్వీస్ సెక్టార్కి అధిక ప్రాధాన్యత ఇచ్చిన విషయం మనందరికీ కూడా బడ్జెట్లో కనబడతా ఉంది అధ్యక్ష. మీరు చూసినట్లయితే టూరిజం యూత్ 322 కోట్లు మంజూరు చేశారు అధ్యక్ష. కానీ గత 5 సంవత్సరాలు ఈ టూరిజంని నిర్లక్ష్యం చేశారు అధ్యక్ష. ఏమీ లేదు, ఒక ఆలోచన లేదు, సంపద సృష్టించాలని ఒక తపన లేదు. కేవలం వారి యొక్క జే ట్యాక్స్ కానివ్వండి, లేకపోతే దోచుకోవడం దాచుకోవడానికే ప్రాధాన్యత ఇచ్చారు. ఎక్కడా టూరిజం శాఖకి ప్రాధాన్యత ఇవ్వాల. ఈరోజు మనం వచ్చాం, ఈరోజు టూరిజంకి ఏ ఏ విధాలుగా అవకాశాలు కల్పించాలి, ఈ టూరిజంలో ఏదైతే అడ్వెంచర్ టూరిజం కానీ, టెంపుల్ టూరిజం కానీ, కల్చర్ టూరిజం కానీ, ఎక్కడ ఆ యొక్క ప్రాంతానికి అవసరాల రీత్యా ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వెళ్తా ఉన్నాం. అంటే వారు కూడా ప్రాధాన్యత ఇచ్చారు అధ్యక్ష. మన టూరిజం పరంగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి ఏ విధంగా కల్పించాలో మనం చూస్తే మీ ప్రాంతంలోని వారి యొక్క విలాసాలకి టూరిజం పరంగా ఋషికొండను ఎలా ఉపయోగించుకోవాలన్న దానికి వారు ప్రాధాన్యత ఇచ్చారు. ఈరోజు నేను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గమే చూసినట్లయితే అధ్యక్ష, టూరిజంకి అధిక ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ ద్వారా ఆ శాఖకి అలాగే ఫైనాన్స్ మినిస్టర్ గారికి చెప్పేది ఏమిటంటే, రాబోయే బడ్జెట్లో ఇప్పుడు మా ప్రాంతానికి తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి ఎక్కువ రెవెన్యూ జనరేట్ చేసే ఈ టూరిజం శాఖకి ప్రాధాన్యత ఇచ్చి, మా దగ్గర ఏదైతే హ్యావ్లాక్ బ్రిడ్జ్ కానీ లంక భూములు ఉన్నాయి, ఇప్పటికే కొన్ని పరిశ్రమలు పిలుస్తా ఉన్నారు, వాళ్ళందరితో పెట్టుబడులు పెట్టించడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. రాబోయే బడ్జెట్లో ఈ యొక్క ప్రాంతానికి అధిక ప్రాధాన్యత ఇచ్చే విధంగా, మా యొక్క తూర్పుగోదావరి జిల్లాకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా వారు కూడా దృష్టి సారించాలని వాళ్ళకి తెలియచేస్తూ, అలాగే ఈ సందర్భంగా హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఏదైతే రాజమహేంద్రవరం ఒక హిస్టారికల్ బ్రిడ్జ్ అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సిన నిధులు కేటాయించింది. కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని సాంకేతిక పరమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా త్వరగతిన తీర్చి రాబోయే రోజుల్లో టూరిజం కార్పొరేషన్ నుంచి నిధులు కూడా కేటాయించాలని కూడా తెలియచేసుకుంటూ, అలాగే అధ్యక్ష, గత 5 సంవత్సరాలు మీరు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ని ఒక డ్రగ్స్ క్యాపిటల్ కింద చేసేసి ఉన్నారు.
నిరుద్యోగ యువత యొక్క జీవితాలతోటి వైఎస్ఆర్ congress పార్టీ వారు ఆటలాడుకున్నారు. ఉద్యోగాలు లేవు, డిఎస్సి లేదు, ఎక్కడ చూసినా మాదక ద్రవ్యాలు, యువతకి ఉద్యోగ అవకాశాలు లేక ఆ మాదక ద్రవ్యాలకి బానిసలైన పరిస్థితులు మనం చూస్తున్నాం అధ్యక్ష. ఈ రోజున ఒక అవగాహన కలిగిన పార్టీగా, అవగాహన కలిగిన కూటమిగా మనం ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చున్నామో, ఈ రాష్ట్రంలోని గత 5 సంవత్సరాలు మీరు చూసినట్లయితే అధ్యక్ష, ఎక్కడైనా భారతదేశంలో డ్రగ్స్ దొరికినాయి అంటే దానికి కేంద్ర బిందువు ఎక్కడా అనేది మూలాలు వెతికితే ఆంధ్రప్రదేశ్ ఉండేది అధ్యక్ష.
ఉన్నారు మురళీమోహన్ గారు. ఆయన తర్వాత ఎందుకు అడిగారు చెప్పండి. మురళీమోహన్ గారి తర్వాత
చాలా దురదృష్టకరం. మరి ఈరోజు ఈ బడ్జెట్లో క్రైమ్ డ్రగ్స్ నియంత్రణకు అనుగుణంగా రాజమహేంద్రవరంలో కొత్తగా పోలీస్ బెటాలియన్ మంజూరు చేయడంతో పాటు పోలీస్ శాఖకి 8,495 కోట్లు మంజూరు చేయడం అన్నది ఒక శుభ పరిణామం అధ్యక్ష. తప్పకుండా ఈ యొక్క కూటమి ఏదైతే ఒక నిరుద్యోగ యువతకి హామీ ఇచ్చున్నారో, అలాగే ఏదైతే దగాపడిన యువతకి ఒక భరోసాగా వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా యువగళంలోనే నారా లోకేష్ గారు హామీ ఇచ్చున్నారో అనుకున్న దానికి మెగా డిఎస్సి ఇచ్చున్నారు. అలాగే ఉద్యోగ అవకాశాలు మెరుగుపడడానికి ఎప్పటికప్పుడు వివిధ IT companies తోటి సంప్రదింపులు చేస్తూ ఎంఓఈస్ అవుతూ ఉన్నారు. మీరు రిలయన్స్ ఇండస్ట్రీసే చూడండి అధ్యక్ష, ఈ 4-5 నెలల్లో 65,000 కోట్లు పెట్టుబడి పెట్టడానికి 500 బయోగ్యాస్ ప్లాంట్స్ ఇక్కడ పెట్టడానికి ముందుకొచ్చున్నారు. మిథల్ గ్రూప్ చూడండి అధ్యక్ష, అనకాపల్లి దగ్గర 1,40,000 కోట్లు పెట్టుబడి పెట్టడానికి ముందుకొచ్చున్నారు. అంటే ఇవన్నీ కూడా ఒక నమ్మకం, భరోసాతో వాళ్ళందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారు. కానీ గత 5 సంవత్సరాలు మీరు చూడండి, ఉన్న పరిశ్రమలే రాష్ట్రాన్ని వదిలి పారిపోయే పరిస్థితులు తీసుకొచ్చున్నారు. కాబట్టి ఈ 5 నెలల్లో కూటమి ప్రభుత్వం మీద ఒక విశ్వాసంతో కంపెనీస్ అన్ని కూడా ముందుకు వస్తా ఉన్నాయి. దానికి అనుగుణంగా ఈరోజు మీరు బడ్జెట్లో కూడా స్కిల్ డెవలప్మెంట్ ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి 1,215 కోట్లు కూడా మంజూరు చేయడం అన్నది కూడా ఒక శుభ పరిణామం కింద చూస్తా ఉన్నాం అధ్యక్ష. ఏదేమైనా ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి, గతంలో వైసీపీ ఏ రోజు ఇంత నిధులు కేటాయించలేదు. ఈరోజు మనం కేటాయించాం. ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈ బడ్జెట్ ఉంది. తప్పకుండా ఏదైతే ఇది మంచి ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం అని ప్రజలు భావిస్తా ఉన్నారో దానికి అనుగుణంగా ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టినందుకు ముందుగా ఈ యొక్క ఫైనాన్స్ మంత్రి కేశవ్ గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.